వ్యూహాన్ సువార్త పంతొమ్మిదవ అధ్యాయము అప్పుడు పిలాతు ఏసును పట్టుకుని ఆయనను కొరడాలతో కొట్టించెను సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఓదా రంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన ఎద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరిచేతులతో కొట్టిరి పిలాతు మరలా వెలుపలికి వచ్చి ఇదిగో ఈయన ఎందు ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ అద్దకు వెలుపలికి తీసుకొని వచ్చిచున్నానని వారితో అనెను ఆ ముండ్ల కిరీటమును ఓదారంగు వస్త్రమును ధరించిన వాడై ఏసు వెలుపలికి రాగా పిలాతు ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పాను ప్రధాని యాజకులను బండ్రౌతులను ఆయనను చూచి సిలువ వేయము అని కేకలు వేయగా పిలాతు ఆయన ఎందు ఏ దోషమును నాకు కనబడలేదు గనుక మీరే ఆయనను తీసుకునిపోయి సిలువ వేయడని వారితో చెప్పాను అందుకు యోధులు మాకొక నియమము కలదు తాను దేవుని కుమారుడనని ఇతడు చెప్పుగనెను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలడని అతనితో చెప్పిరి పిలాతు ఆ మాట విని మరి ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి నీవెక్కడ నుండి వచ్చిద్వని యేసును అడిగాను అయితే యేసు అత అతనికి ఏ ఉత్తరము ఇవ్వలేదు గనుక పిలాతు నాతో మాట్లాడవా నిన్ను విడుదల చేయటకు నాకు అధికారం కలదనియు నిన్ను సులువ వేయటకు నాకు అధికారం కలదనియు నీ వెరగవా అని ఆయనతో అనెను అందుకు యేసు పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారంలో ఉండదు అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపం కలదనను ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయటకు యత్నం చేశాను గాని యూదులు నీవు ఇతని విడుదల చేసుతో కైసరునకు స్నేహితుడవు కావు తాను రాజునని చెప్పుకొను ప్రతివాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే అని కేకలు వేసిరి పిలాతు ఈ మాటలు విని ఏసును బయటకు తీసుకుని వచ్చి రాళ్లు పరిచిన స్థలమందు న్యాయపీఠం మీద కూర్చుండెను హెబ్రీ భాషలో ఆ స్థలమునకు గబ్బత అని పేరు ఆ దినము పస్కాను సిద్ధపరచే దినము అప్పుడు ఉదయం ఆరు గంటలు కావచ్చును అతడు ఇదిగో మీ రాజు అనే యూధులతో చెప్పగా అందుకు వారు ఇతనిని సంహరించుము సంహరించుము సిలువ వేయము అని కేకలు వేసిరి పిలాతు మీ రాజును సిలువ వేయదునా అని వారిని అడగగా ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి అప్పుడు సులువ వేయబడుటకై అతడు ఆయనను వారికి అప్పగించెను వారు ఏసును తీసుకొని పోయిరి ఆయన తన శిలువ మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళను హెబ్రీ భాషలో దానికి గల్గత అని పేరు అక్కడ ఈ వైపున ఒకనిని ఆ వైపున ఒకరిని మధ్యను ఏసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము రాయించి శిలువ మీద పెట్టించెను యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణంకు సమీపమై ఉండెను అది హెబ్రి గ్రీకు రోమా భాషలలో వ్రాయబడేను గనుక యూదులలో అనేకులు దానిని చదివిరి నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయము గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా పిలాతు నేను వ్రాసినదేమో వ్రాసి నేను సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసిరి ఆయన అంగీని కూడా తీసుకొని ఆ కు ఆ అంగీ కుట్టలేక కుట్టులేక పైనుండి యావత్తు వేయబడినది కనుక వారు దానిని చింపక అది ఎవరికి వచ్చినో అది దానికోసరము చీట్లు వేయదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి వారు నా వస్త్రములను తమలో చింపు పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరి అను లేఖనం నెరవేరినట్లు ఇది జరిగిన ఇందుకే సైనికులు ఇలాగూ చేసిరి ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియ్యయు మగ్ధలైన మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండరి యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండట చూచి అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాను ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఏసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు నేను నేను చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండేను గనుక వారు ఒక స్పంజీ చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందిచ్చిరి యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించను ఆ దినము సిద్ధపరచు దినము మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహంలో విశ్రాంతి దినమున శిలువ మీద ఉండుగుండినట్లు వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించమని యూదులు పిలాతును అడిగిరి కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సులువ వేయబడిన మొదటి వాని కాళ్లను రెండో వాని కాళ్లను విరగొట్టిరి వారు ఏసునొద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి పొంది ఎండుట చూచి ఆయన కాళ్ళు విరగకొట్టలేదు కానీ గాని ఒకడు ఈటతో ఆయన ప్రక్కను పొడిచెను వెంటనే రక్తమును నీళ్లను కారినం ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు అతని సాక్ష్యము సత్యమే వా మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన ఎరగను అతని ఎముకలలో ఒకటైనను విరవబడదు అను లేఖనము నెరవేరినట్లు ఇవి జరిగాను మరియు తాము పొడిచిన వాణి తట్టు చూదురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది అటు తర్వాత యూదులు భయం వలన రహస్యముగా ఏసు శిష్యుడైన అరిమతి అయి యువసేపు తాను ఏసు దేహంను తీసుకునిపోటకు పిలాతునొద్దా సెలవు అడిగను పిలాతు సెలవిచ్చను గనుక అతడు వచ్చి ఏసు దేహమును తీసుకుని పోయాను మొదట రాత్రివేళ ఆయన యుద్ధకు వచ్చిన నికోదేము కూడా బోళంతో కలిపిన అగరు రమారమి నూట యాభై ఏర్ల నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చెను అంతట వారు ఏసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిది ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను ఆ తోటలో ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడ్డని క్రొత్త సమాధి ఒకటి ఉండెను ఆ సమాధి సమీపంలో ఉండను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచే దినమైనందున వారు అందులో ఏసును పెట్టిరి దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించను గాక ఆమె విన్నారు కదా మరికొంతమంది వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్